Welcome to hit T V. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం మనమైతే ఒక బస్సులో ఉన్నాము. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మహిళలు సాధించలేనిది ఏదీ లేదు అనేది మనం చూసాము, విన్నాము. అదే కాకుండా ఆఖరికి విమానాలు కూడా నడుపుతారు మహిళలు అని చెప్పేసి గాల్లో కూడా విమానాలు నడిపే అంత స్థాయికి మహిళలు ఎదిగారు. కానీ కానీ మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో బస్సును కూడా నడుపుతున్న మొట్టమొదటి మహిళా డ్రైవర్ ఉన్నారు ఆర్టీసీ బస్సుని. మరి
శివంగివే శివంగివే తలవంచే మగ జాతి నీకే.
మనం చూస్తూనే ఉన్నాం, అదే బస్సులో ఉన్నాం. ప్రస్తుతం అయితే మిర్యాలగూడ టు హైదరాబాదు బస్సును డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మహిళలు తలుచుకుంటే ఏది కాదు అనేది, ఏదైనా సాధ్యమే అనేది ఉంది కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతము ఇది కూడా చూస్తున్నాము. ఎంతో మంది మహిళలు పైలట్లు అయ్యారు, చూసాము. కార్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, బైకులు నడుపుతూ ఉన్నారు, ఎంతో ఘనతను సాధించిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు. కానీ బస్సు నడపాలంటే భయపడే వాళ్ళు అని చెప్పేసి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే మేము బస్సు కూడా నడపగలము, కేవలము పురుషులే కాదు మహిళలు కూడా నడపగలరు అనేది అయితే మనం చూస్తూనే ఉన్నాము. ప్రస్తుతం ఇదే బస్సులో ఉన్నాము. కానీ బస్సులో తీసుకోకూడదు, ఇంటర్వ్యూ మాట్లాడించకూడదు కాబట్టి అది రూల్ ప్రకారంగా కరెక్ట్ కాదు కాబట్టి మనం రూల్ని అతిక్రమించొద్దు. మనం కిందికి వెళ్ళి మరి మేడంతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. పదండి. మరి
రెప్పలు దాటిన రేపటి కల, రెక్కలు సాచిన రేపటి కల, ఎగరవేయాలా.
కూడా నల్గొండ ఈ రూట్లో ఈ బస్సు వస్తూ ఉంటుంది. ఈ బస్సులో తను అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా తనే డ్రైవ్ చేసుకుంటూ వస్తారు. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. మధ్యాహ్నం వరకు తను డ్రైవింగ్ చేసి వెళ్తూ ఉంటారు. మనకు కనిపిస్తున్నారు. మరి ఇక్కడే డ్రైవింగ్ సీట్లో కూడా ప్యాసింజర్స్ అందరూ దిగుతూ ఉన్నారు. అంతేకాదు తన పేరు సరిత. మరి సరిత మహిళా డ్రైవర్గా చేస్తూ ఉన్నారంటే ఎంతో మహిళలు గర్వించదగ్గ విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతము ఎలక్ట్రికల్ బస్సు డ్రైవర్గా చేస్తూ ఉన్నారు. తను ప్రైవేట్గానే చేస్తూ ఉన్నారు టెంపరవరీగా, కానీ తనకి మాత్రము పర్మనెంట్గా చెయ్యాలి అనేది కూడా మనము భావి భావిస్తున్నాము, కోరుకుంటున్నాము. తన ఆశ కూడా అదే. ఎందుకంటే ఒక మహిళ చూడండి ఎంత ధైర్యంగా బస్సు నడిపిస్తూ ఉన్నారంటే ఎంత గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అది తెలంగాణలోనే సాధ్యమైంది మొట్టమొదటిసారిగా కూడా, అది మనం గర్వించదగ్గ విషయం అని చెప్పొచ్చు. మరి కిందికి వస్తారు తను, ఎందుకంటే ఇక్కడ లాస్ట్ స్టాప్ కాబట్టి ఎంజీబీఎస్ లో ఇక్కడ ఆపారు, తను దిగుతున్నారు కూడా. ఆ తను దిగిన తర్వాత మనం తనతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం.
ప్రతి ఉదయం సిద్ధమే కదా విజయానికి వేదికై సదా, గమ్యానికి గాలివాటుగా.
ఇప్పుడు ప్రస్తుతం బస్సు అయితే పక్క కాపీ ఉంచాము, ఎందుకంటే బస్సులో తీసుకుంటున్నామని అనుకుంటుండొచ్చు. కానీ బస్సు పక్క కాపి ప్యాసింజర్స్ అంతా దింపేసి మరి మాట్లాడిస్తున్నాము. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తొలి మహిళా డ్రైవర్గా ఎక్కడ శిక్షణ పొందారు, అసలు వీళ్ళ నెగిటివ్ ఎక్కడ, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాము. ముందుగా మీకు హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ సరిత గారు. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు ముందుగా?
Thank you ma'am. So happy.
చాలా హ్యాపీగా ఉన్నారు.
ఆ!
ఓకే, అంటే ఫస్ట్ తెలుసుకోవాలంటున్న అనుకున్నది ఏంటి అంటే మీది నెగిటివ్ ఎక్కడ, అసలు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, అమ్మ నాన్న ఇదంతా ఏంటి అసలు?
మాది సమస్త నారాయణపూర్ విలేజ్, వాయలపల్లి, సీత్య నాయక్ తండా.
ఓకే.
నే మేము ఐదుగురు అక్క చెల్లెలం, చిన్న తమ్ముడు.
చిన్న తమ్ముడు.
హా, అంటే ఇప్పుడు చ తమ్ముడు అంత పనిచేసే ఏజ్లో లేరు.
ఓకే.
కాకపోతే అమ్మ నాన్న నలుగురు అక్కలకు పెళ్లి చేశారు.
నలుగురు.
హా, నేను ఒక్క ఆమెనే ఉన్నా.
ఒక్క అమ్మ.
అదే ఎందుకు చేసుకోలేదంటే అప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం బాగా ఉండే మాకు. అందుకనేసి నాన్నకు తోడుగా ఆటో నడిపా.
అంటే మామూలుగా అయితే ఇంట్లో పెద్దవాళ్ళు బాధ్యత తీసుకుంటారు, కానీ చిన్నవాళ్ళు మీరు బాధ్యత తీసుకున్నారు.
ఎందుకు తీసుకోవద్దు మేడం, పెద్దవాళ్ళు అంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు.
<laughs>
అందరు సపోర్టే, అక్క వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు. అలా వాళ్ళు సపోర్ట్ చేయలేదని ఏం కాదు. అందరు వాళ్ళకు కూడా ఏమన్నా ఉన్న ఫ్యామిలీ ఉంటే ఇంకా మంచిగానే చూసుకునే వాళ్ళు. వాళ్ళు కూడా కూలినాలు చేసుకుని బతికే వాళ్ళే కదా మేడం. సో అలాగనేసి వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. అంటే నాన్నకు అప్పట్లో యాక్సిడెంట్ అయ్యి కొంచెం ఇటు సైడ్ ఫ్రాక్చర్ అయింది.
ఓకే.
అయితే మళ్ళీ నాన్నకి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఏం పని చేసుకోలేదు చేసుకోలేకపోతారు కాబట్టి నేను ఆటో నడిపాను సిక్స్ ఇయర్స్ ఇక్కడ ఊ ఊర్లో సమస్త నారాయణపూర్లో.
అక్కడే ఆహా, ఊర్లో నారాయణపూర్లో నడిపారు. ఓకే.
దాని తర్వాత మళ్ళీ నా జర్నీ హైదరాబాద్కి రావడం, హైదరాబాద్ నుంచి ఒక మేడం పరిచయం అవ్వడం, మళ్ళీ ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీలో డీటీసీలో చేరడం, డీటీసీలో టెన్ ఇయర్స్ వర్క్ ఇవ్వడం, మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ తెలంగాణకు రావడం, తెలంగాణ గవర్నమెంట్ సహకరించడం, సో తెలంగాణ డ్రైవర్గా చేయడం.
అంటే మీకు ఆ మేడం సలహా మేరకే ఈ బస్సు డ్రైవింగ్ నేర్చుకోవాలి అని చెప్పేసి అనిపించిందా, లేకపోతే అంతకు ముందే ఎలా అసలు ఎలా ఈ థాట్ వచ్చింది మేడం?
లేదు మేడం, ఇంతకుముందే ఇక్కడే నేర్చుకున్నాను.
ఇక్కడే నేర్చుకున్నారు,
ఇక్కడే నేర్చుకొని ఇక్కడే లైసెన్స్ తీసుకొని ఢిల్లీకి వెళ్ళడం జరిగింది.
ఢిల్లీకి వెళ్ళడం జరిగింది.
అప్పట్లో నేను ఫస్ట్ బస్ డ్రైవర్గా ఇక్కడ తెలంగాణలో seven years back, seventeen years back sorry, నాకు హెవీ లైసెన్స్ ఆర్టీఓ సార్ ఫ్రీగా ఇచ్చారు.
ఓకే. Seventeen years back
అప్పుడు ఫస్ట్ ఫీజు తీసుకోలే తీసుకోలే ఎందుకంటే అక్కడ ట్రక్ నడిపాను అనమాట.
తీసుకోలే. ఓహో, ట్రక్ కూడా నడిపారు మీరు.
అంటే వాళ్ళకి టెస్ట్ చూపించాలి కదా, బస్సు లేకపోయా ఆ రోజు.
ఎస్.
అంటే మొత్తం ఉసుకతో నిండి ఉంది ట్రక్కు. అయితే అది నడిపించి చూపించమ్మా అన్నారు. పోయి చూపించా.
<laughs>
ఆయన బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి నాలుగు వందల డెబ్బై అప్పుడు ఫీజు, ఆ ఫీజు మాఫ్ చేసేసి నాకు టక్కున లైసెన్స్ ఇచ్చారు.
ఇచ్చేసారు ఇచ్చేసారు. ఎలా అనిపించింది ఆ టైం?
అప్పటి నుంచి అనుకున్నాను, సో మంచి పని చేస్తే మంచిగా ఒక మెసేజ్ వస్తుంది, సపోర్ట్ కూడా ఫుల్ ఉంటుంది అనేసి ఇక స్టార్ట్ చేసుకున్నా.
ఎస్.
దాని తర్వాత హోలీ మేరీ కాలేజ్లో వన్ ఇయర్ బస్ నడిపా.
ఆహా.
దాని తర్వాత అదే మేడం పరిచయం అయ్యారు. ఇట్లానే పేపర్ న్యూస్ పేపర్లో వచ్చింది అప్పుడు, నాన్న బాధ చూడలేక సరిత ఆటో స్టీరింగ్ అనేసి వసుంధరలో వచ్చిందన్నమాట, ఈనాడు పేపర్లో, చాలా పేపర్లో వచ్చాయి.
ఓకే.
సో అవి చూసి ఆ మేడం జాలి వేసి ఆ మేడం కొంచెం హెల్ప్ చేసింది. ఆ మేడం తరపు నుంచి ఆధార్ ఫౌండేషన్ వెళ్ళాను. అక్కడికి వెళ్ళి అక్కడ టెన్ ఇయర్స్ నా సర్వీస్ చేసాం. దాని తర్వాత ఇక్కడ నాన్న అమ్మ నాన్న కోసం రావాలనేసి తెలంగాణ గవర్నమెంట్ని వేడుక.
ఢిల్లీలో ఎలా ఉంది? ఇక్కడ ఎలా ఉంది?
ఢిల్లీలో అంటే మేడం రష్ ఎక్కువ, ట్రాఫిక్ ఎక్కువ, పబ్లిక్ ఎక్కువ. ఇక్కడ ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది, పబ్లిక్ ఈ బస్సులో తక్కువ ఉన్నారు, సిటీ బస్సులో ఎక్కువ ఉన్నారు.
అంటే ఢిల్లీలో డ్రైవ్ చేసిన వాళ్ళు ఇక్కడ చేయడం ఈజీ అంటారు. అందులో ఒకటి, ఒక తొలి మహిళా డ్రైవర్గా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మీరు వెలుగొందుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది మ్యామ్. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ జాబ్ చేసేస్తే మా తల్లిదండ్రులు, నేను తెలంగాణ గవర్నమెంట్కి రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను.
రుణపడి ఉంటారా? ఇప్పుడు అమ్మ నాన్న ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మ్యామ్, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సీతక్కను కలిశారు, కొండ సురేఖ గారిని కలిశారు, ఎలా అనిపించింది? ఏం చెప్పారు?
హ్యాపీగా అనిపించింది. వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు. ఇంకా వంద మంది అమ్మాయిలు రావాలమ్మా, మేము సపోర్ట్ చేస్తాము.
ఓకే.
సో తెలంగాణ సర్కార్ చీఫ్ మినిస్టర్ గారు కూడా ట్విట్టర్ ఇవ్వడం జరిగింది, ట్విట్టర్లో మెసేజ్ ఇవ్వడం జరిగింది అమ్మాయిలకు ఫుల్ సపోర్ట్గా. సో అలా కాకుండా ఇంకా అమ్మాయిలను వాళ్ళే ట్రైన్ ట్రైన్ చేసి ఇంకా అమ్మాయిల్ని తీసుకురావాలని ఒక ప్లాన్ చేస్తున్నారు. ఆ రోజు సీతక్క దగ్గర నేను వెళ్ళాను, వెళ్ళడం జరిగింది. సీతక్క సన్మానించారు, మన సురేఖ మేడం గారు కూడా సన్మానం చేశారు. సో వాళ్ళు ఇద్దరు మంచినే చెప్పారు, మహిళలకు సపోర్ట్గా ఉన్నారు. పొన్నం ప్రభాకర్ సార్ కూడా సపోర్ట్గా ఉన్నారు, మేడమ్స్ కూడా సపోర్ట్గా ఉన్నారు, సీఎం సార్ కూడా సపోర్ట్గా ఉన్నారు.
సీఎం సార్
ఇంకా మహిళా సంఘాలకు చూడండి, మహిళలకు ఫ్రీ బస్సులు చేస్తున్నారు. సో దాన్ని బట్టి ఈ సర్కార్ అయితే, ఇప్పటి గవర్నమెంట్ అయితే ఫుల్గా సపోర్ట్ ఉంది అనేసి నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల మీ కెరియర్లో డ్రైవింగ్ ఫీల్డ్లో ఇప్పుడు మీరు బైక్ నడపగలరు, ట్రక్ నడపగలరు, ఆటో నడపగలరు, ఆఖరికి బస్సు కూడా నడిపేశారు. కానీ బస్సు నడపడం అనేది అంత ఈజీ కాదు. పైలట్ అయినా ఒక పైలట్ అవ్వచ్చు, విమానం నడపచ్చు, అది ఈజీ అయిపోయింది మహిళలకి. కానీ ఒక పెద్ద వెహికల్ కదా ఇది, హెవీ వెహికల్, ఎంతో మంది ఉంటారు ఇందులో. ఈ హెవీ వెహికల్ నడపడం అనేది అంత ఈజీ కాదు. ఎలా దీన్ని మేనేజ్ చేస్తారు?
మ్యామ్, ఆ దేవుడు ఆ రోజు ఫ్యామిలీ కోసం స్టీరింగ్ పట్టించారు. నేను నా ఆత్మవిశ్వాసంతో నా పని నేను చేస్తున్నాను. ఎందుకంటే నేను బతికేదే దీని మీద. అలా కాకుండా మనము ఒక లాపర్వా చేసినామనుకో, ఓవర్ యాక్షన్ చేసినామనుకో, రేపు పోతాం మనం. అలా ఎంతోమంది పబ్లిక్ ప్రాణాలు ఉంటాయి, వాళ్ళ గురించైనా ఆలోచించాలి, మా పేరెంట్స్ల గురించి ఆలోచించాలి, నా గురించి ఆలోచించాలి. సో అవన్నీ ఉంటే ఏమి కాదు, హ్యాపీగా మనం మన పని చేసుకుంటూ వెళ్ళొచ్చు.
సూపర్, చాలా మంచి మాట చెప్పారు. కానీ మీ కెరియర్లో మీరు డ్రైవింగ్ చేస్తున్న టైంలో ఎప్పుడైనా రిస్క్ రిస్క్ డ్రైవింగ్ అనేది చేశారా? అంటే I mean ఏదైనా యాక్సిడెంట్కి గురవడం కానీ, లేకపోతే అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని అలా సేవ్ చేయడం కానీ అలాంటివి ఏమన్నా?
మేము ఇప్పటి వరకు అయితే టెన్ ఇయర్స్ అక్కడ చేశాను, ten years complete eleven years అక్కడ చేశాను. అలాంటి సిచ్యువేషన్ ఏమీ రాలే. సో బెస్ట్ డ్రైవర్ అవార్డు అంటే ప్యాడల్ యాక్సిడెంట్ అంటారు దీనికి. ప్యాడల్ యాక్సిడెంట్ ఎవరు చేయకపోతే వాళ్ళకి అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను తీసుకున్నాను అది, నేను తీసుకున్నాను, టూ త్రీ టైమ్స్ తీసుకున్నాను.
మీరు తీసుకున్నారు. ఎన్ని అవర్స్ తీసుకున్నారు? Two three times.
ఇప్పటి వరకు మీరు ఎవరైనా అడగండి, సరోజనగర్ డిపో డిపో పేరు కొడితే ఆల్రెడీ వచ్చేస్తుంది, ఫోన్ నెంబర్ కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
అడగండి, నేను ఇక్కడే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అలాంటి దేవుడి దయ వల్ల ఏమి జరగలే, ఫ్యాటల్ యాక్సిడెంట్ ఏమి జరగలే, చిన్న ఇష్యూ కూడా జరగలే.
ఆ! ఆ!
ప్యాసింజర్స్ ఉంటారు, ఎప్పుడైనా వాళ్ళు ఇబ్బంది పడవచ్చు, కానీ అలాంటిది ఏమి జరగలేదు దేవుని దయ వల్ల.
హ్మ్. అంటే ఇంట్లో వాళ్ళు మామూలుగానే ఒక కార్ నడుపుతున్నారు, బైక్ నడుపుతున్నారంటేనే ఆడపిల్లవు జాగ్రత్త, చాలా ఇబ్బందులు అవుతాయి అని అంటారు. బస్సు కదా, ఒక బస్సు నడపడం అంటే అంత ఈజీ కాదు, వద్దమ్మా అని చెప్పేసి ఎప్పుడు కూడా పేరెంట్స్ అబ్జెక్షన్ చెప్పలేదు?
లేదు మేడం, స్టార్టింగ్ నుంచి ఆటో నడిపాను కదా, అప్పట్లో ఎందుకమ్మా నీ కష్టం ఇంత అనేసి అమ్మ నాన్న ఫీల్ అయ్యేవారు.
ఆ! ఆ!
సో తర్వాత ఇక పోషించే మాకు నడపాల నడపడానికి లేదు కాబట్టి ఆటో స్టార్ట్ చేశాను కాబట్టి ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పేవారు.
హ్మ్.
తర్వాత ఇక అలవా నేను ఒక అయిపోయాను, ఇక ఏ ఏం చేస్తాం, ఇక మార్గం లేదు కదా.
అవును.
అలాంటప్పుడు నాన్న వాళ్ళు ఏం చెప్పలేదు, ఇంతకుముందు చెప్పేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పాప పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి ఎవరికైనా ఉంటుంది కదా, సో వాళ్ళు ఫీల్ అయ్యేవారు.
హ్మ్. యెస్. అందుకే ఇప్పుడే మీరు పె- మీరే ఎత్తారు పెళ్లి గురించి కాబట్టి నేను అడుగుతున్నాను. ఓ ఈ డ్రైవింగ్ కోసమే మీరు ఇలా అబ్బాయిగా మారిపోయారంటే ఈ కటింగ్ కానీ, డ్రెస్సింగ్ కానీ ఇదంతా అలా డ్రైవింగ్ కోసమేనా, లేకపోతే చిన్నప్పటి నుంచి మీకు ఇలాగే ఉంది?
మేము ఐదుగురు అక్క చెల్లెం కాబట్టి నాన్న అబ్బాయిలా పెంచారు.
ఓకే.
సో అలా కాకుండా మధ్యలో నేను టెన్త్ అట్లా చేసేటప్పుడేమో డ్రెస్సెస్ వేసుకునేదాన్ని.
ఆ!
దాని తర్వాత ఆటో నడిపినప్పుడు కొంచెం ప్రాబ్లం కనిపిస్తే మళ్ళీ ఇదే డ్రెస్ వేసుకున్నాను, ఇదే కంటిన్యూగా అయిపోయింది.
ఇదే కంటిన్యూ.
ఆ కిరణ్ బేడి మ్యామ్కి బాగా ఫాలో అవుతాను.
<laughs>
నాకు సో హ్యాపీ మేడం అంటే నాకు <laughs> నాకు ఇష్టం మేడం అంటే, ఎందుకంటే ఆమె చేసే పని ఆమె సో గుడ్ మేడం, నేను చెప్పాల్సిన అవసరం కూడా
అలాగే ఉన్నారు కూడా. యెస్. అలాగే అలాగే కూడా ఉన్నారు ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే డ్రైవింగ్ ఫీల్డ్, అందులో ఆటో డ్రైవరు అని అంటే అంత ఈజీ కాదు. ఒక లేడీ డ్రైవర్గా మీరు చేశారు. తోటి డ్రైవర్లతో కానీ లేదా ప్యాసింజర్స్తో కానీ ఎప్పుడైనా ఇబ్బందికరంగా ఏమన్నా మాట్లాడడం కానీ అలాంటి చ- చర్యలు జరగడం కానీ అనిపించిందా?
అంటే లేదు మేడం.
ఎప్పుడైనా ఎదుర్కొన్నారా?
మహిళలు నాకు సంతోషిస్తారు, వాళ్ళు నా బస్సు కోసం వెయిట్ చేస్తారు ఢిల్లీలో.
అంటే జెంట్స్ నేను అనేది కూడా, ఎందుకంటే ఆటో డ్రైవర్లు అందరూ ఒకలాగా ఉండరు అని అంటారు. బయట కూడా కస్టమర్లు అంటే ఎక్కే ప్యాసింజర్స్ కూడా ఒకలాగా ఉండరు అంటారు. ఒక ఆటో నడుపుతున్నారంటే ఎవరైనా మిమ్మల్ని టీచ్ చేయడం కానీ లేదా హేళన చేయడం కానీ ఇలాంటివి ఏమన్నా జరిగాయి?
అక్కడైతే ఏం జరగలేదు మేడం, ఇక్కడ కూడా ఇప్పుడు దాకా ఏం జరగలేదు, ముందు చెప్పలేను.
హ్మ్. జరగలేదు. ముందు ఇంక ముందు ఏం లేదు, ఇంకా జరిగేది ఏం లేదు, అయిపోయింది ఇంతటితో.
<laughs> అదే
అయితే ఒక మారుమూల గ్రామము వాయిలపల్లి, నారాయణపూర్ మండలము, యాదాద్రి భువనగిరి డిస్టిక్, సీతనగ సీతానాయక్ తండా కదా, సీతానాయక్ తండా నుంచి వచ్చారు.
సీతనే
వ్యవసాయం చేసుకునే ఒక కుటుంబం నుంచి వచ్చారు. ఈ రోజు మరి ఒకవేళ పెళ్లి టాపిక్ వచ్చి ఎవరైనా ముందుకొచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకునే సిచ్యువేషన్ వస్తే ఏంటి మీ రెస్పాన్స్?
నో <laughs> లేదండి, ఇప్పుడే లేదు.
లేదంటారా? ఆ!
అమ్మ నాన్న, జస్ట్ అమ్మ నాన్న, ఆ అక్క వాళ్ళు అందరు వాళ్ళ ఫ్యామిలీతోనే బతికేయాలి ఇక.
అమ్మ నాన్న. ఇంకంతే.
లేదండి, లేదండి, లేదు లేదు, అది ఆపేసుకొని ఈ పనికి వచ్చేసాను.
లైఫ్‌లో మీకు పెళ్లి అనే చాప్టర్ లేదంటారా? ఆపేసి? ఓకే.
No, non stop.
Okay.
ఇంకా కావాలంటే నాలాగా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళని హెల్ప్ చేస్తాను.
ఒక ఆ! ఆ!
ఒకవేళ ఒక మంచి స్థాయికి వచ్చినాను అనుకో, తప్పకుండా చేస్తాను. కానీ పెళ్లి చేసుకుని
తెలంగాణ ప్రభుత్వం మరి మీకు హామీ ఇచ్చిందా పర్మనెంట్ గా ఆర్టీసీ డిపార్ట్మెంట్ లో మీకు ఒక డ్రైవర్ గా స్థానం కల్పిస్తామని?
హా, పొన్నం ప్రభాకర్ సార్ చెప్పారు, ఆ సీతక్క గారు కూడా చెప్పారు, సో కొండా సురేఖ మేడం గారు కూడా చెప్పారు.
చెప్పారు, చెప్పారు.
ఎందుకంటే పోస్టులు వస్తున్నాయి కాబట్టి ఆ పోస్టులకి నేనే ఫస్ట్ మహిళా డ్రైవర్గా గవర్నమెంట్ జాబ్కి అనేసి చెప్తున్నారు. సో అది అయితే ఇంకా హ్యాపీ.
మేము కూడా అంటే ఒక మీడియా వ్యక్తిగా కాకుండా ఒక మహిళగా నేను చాలా సంతోషపడుతున్నాను. మహిళలు ఈ స్థాయికి వస్తున్నారు, దేంట్లో కూడా తీసిపోరు అని చూపించడానికి మీరు నిదర్శనం కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక తొలి మహిళా డ్రైవర్ ఉన్నందుకు సంతోషిస్తున్నాం. కానీ ఈ మిగతా ఇలా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండి రావాలి, ముందుకు రావాలి, మేము చెయ్యాలి అని చెప్పేసి కానీ వాళ్ళ సపోర్ట్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేక చాలామంది వెనుకబడి ఉన్నారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే బూస్టింగ్ ఏంటి?
నా సపోర్ట్ ఫుల్ ఉంటుంది. సర్కార్ కూడా చెప్తుంది, గవర్నమెంట్ కూడా చెప్తుంది. గవర్నమెంట్ కూడా ఆల్రెడీ కొన్ని నిర్ణయాలు తీసుకున్నది. మొన్న సీతక్కను కలవడం కూడా ఇదే మ్యాటరు. సో రాబోయే రోజుల్లో నాలాగా ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళకి ఫుల్ సపోర్ట్ గవర్నమెంట్ అని చెప్తున్నాను.
Full support, మీరు కూడా వాళ్ళకు మీరు సపోర్ట్.
full support. నేను సపోర్ట్,
ధైర్యంగా రావచ్చు అంటే ధైర్యంగా రావచ్చు.
ధైర్యంగా రావచ్చు,
Thank you, thank you so much Saritha గారు. చూశారు కదా, ఎందుకంటే ఇక్కడ మహిళలు దేంట్లో తగ్గరు, తీసిపోరు, తగ్గేదే లేదనే లెవెల్లో కూడా ఇప్పుడు బస్సులను కూడా నడుపుతున్నారు కాబట్టి ధైర్యంగా ఇంకా ఈ ఫీల్డ్లోనే అని కాదు, ఏ ఫీల్డ్లోనైనా సరే ధైర్యంగా ముందుకు రావచ్చు. భయపడి వెనకడుగేయాల్సిన అవసరం లేదు. ఫుల్ సపోర్ట్ కూడా సమాజం ఇస్తుంది, సమాజం తోడుగా నిలబడుతుంది. ఆ ధైర్యంతో ప్రతి మహిళ కూడా ఇప్పుడు మరి మన మహిళ డ్రైవర్ సరిత గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు రావచ్చు అని కోరుకుంటున్నాం మా hit tv ద్వారా. కెమెరామెన్ భానుతో Nirmala, Hit TV.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.